అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మండి చికెన్ బిర్యానీనండి. మనం ఎక్కువగా రెస్టారెంట్ హోటల్లో చూస్తూ ఉంటాం కదా, చాలా సింపుల్గా మన ఇంట్లోనే ఈ టిప్స్తో ఈజీగా మండి బిర్యానీ అయితే చేసేసుకుందాము. మీరు ఈ వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో చూశాక మండి బిర్యానీ ఇంత ఈజీనా అని మీరే అనుకుంటారనమాట. ఎందుకంటే మనం బయట వెళ్ళి 1000 రూపాయలు ఇచ్చి కొనుక్కొని తింటుంటాం కదా, అలాగే మన ఇంట్లోనే ఒక 400 పెట్టేసినామంటే, 400-500 పెట్టేసినామంటే మన ఇంటి ఇల్లు పాది హ్యాపీగా తినేయవచ్చు అనమాట. నేను కూడా ఫస్ట్ టైం చేశానండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మనకు దీనికి కావాల్సింది ఫస్ట్ చికెన్ పీసెస్. ఇలా పెద్ద పీసెసే తీసుకోవాలన్నమాట. ఇవి తీసుకొని చక్కగా వాష్ చేసి పెట్టుకోండి. ఆ పీసెస్కంతా ఘాట్లు పెట్టేసుకోండి. ఘాట్లు పెట్టేసి నేనైతే నిమ్మరసము సాల్ట్ వేసి బాగా అప్లై చేసుకుంటున్నాను. చికెన్ పీసెస్కి లోపల వరకు బాగా అప్లై చేసుకోండి, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. సాల్టు నిమ్మరసం అలా అప్లై చేసి ముక్కలకంతా పెట్టేసుకొని దీనికి మనకు మండి మసాలా అయితే కావాలి. దీనికోసము ధనియాలు ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ మిరియాలు ధనియాలేనండి దీనికి మెయిన్. ఏలక ఆరేడు తీసుకోవాలి. ఇందులోకి దాల్చిన చెక్క, మనకు జాపత్రి, ఇక లవంగాలు ఆరేడు తీసుకోండి. తీసేసుకొని జీలకర్ర కొద్దిగా, సోంపు వేసేసుకొని మనము ఇలా గ్రైండ్ చేసి పెట్టేసుకుందామంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసి పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకుందాము. అందులోకి పెరుగు ఒక 2 టేబుల్ స్పూన్స్ పెరుగు అయితే తీసుకున్నాను. అందులోకి కారము, ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా మండి మసాలా పౌడరు, అది తీసుకుందాము. ఒక స్పూన్ మనం పక్కన పెట్టేసి మిగిలిన మసాలా పౌడరు ఇందులోకి వేసేసుకుందాం ముక్కలకి అప్లై చేసేదానికి. ఇంకా చాట్ మసాలా వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం సాల్ట్ ముక్కలకి పట్టించినాము, చూసి వేసుకోండి టేస్ట్కి తగ్గట్లుగా వేసుకొని ఇలా చక్కగా కలిపేసుకోండి. కొద్దిగా ఫుడ్ కలర్ అయితే నేను వేసుకున్నాను ముక్కలకి పట్టించేకి. ఇలా ఒకసారి ఇలా కలిపేసుకొని మనము ముక్కలకంతా కూడా లోపల వైపు వెళ్ళేంతవరకు బాగా పట్టించండి. రెండు వైపులా బాగా పట్టించండి. మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు, లేకుంటే బయటైనా 2-3 గంటలు అయితే పట్టేవాళ్ళనమాట. అలా పక్కన పెట్టేసినామంటే సరిపోతుంది. ఇలా రెండు వైపులు కూడా లోపలంతా కూడా బాగా మసాలా పట్టేంత వరకు మనము ఇలా అప్లై చేయాలి మసాలా అంతా కూడా. మనకు అంత టైం లేదు అని అనుకున్నారనుకోండి, హాఫ్ అన్ అవర్ అన్నా మనము ఇలా మసాలా పట్టించేసి పెట్టేసి ఆ తర్వాత మనము చేసుకుంటే మండి బిర్యానీ సరిపోతుంది అన్నమాట. ఇలా పట్టించేసి మనం ఇంకా రైస్ అయితే తీసుకుందాము. రైస్ బాస్మతి రైస్ తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. బాస్మతి రైస్ కూడా మనం పాత రైస్ తీసుకుంటే రైస్ అనేది బాగా పలపల అనేది వస్తుంది. నేను నార్మల్ రైస్ తీసుకున్నాను, ఇవి కూడా పాత రైసే తీసుకున్నాను. తీసేసుకొని బాగా వాష్ చేసుకుందాము. 2 టైమ్స్ బాగా వాష్ చేసేసుకొని మనము రైస్ అంతా కూడా మునిగేంత వరకు వాటర్ వేసేసి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకొని ఈ పీసెస్ అంతా కూడా ఒక 2-3 గంటలు అయితే అయ్యింది. నేను ఇంకా తీసేసుకొని ఓవెన్లో అయితే పెట్టేసుకున్నాను. 250 టెంపరేచర్లో పెట్టేసుకొని 10 మినిట్స్ టైమింగ్ పెట్టేసుకున్నాం అనుకోండి, బాగా కుక్ అయిపోతుంది, ఫ్రై అయిపోతుంది. మనం ఇలాగే 2 టైమ్స్ ఒక పక్క ఫ్రై అవుతుంది కదా, మళ్ళీ రెండో పక్క కూడా మనము అదే విధంగా తీసేసి నెయ్యి అప్లై చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఈ చికెన్ పీసెస్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా కూడా ఒక 2-3 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి కూడా తీసుకోవచ్చు. బయట పెట్టైనా మీ ఇష్టము. ఏదేమైనా హాఫ్ అన్ అవర్ అన్నా మనం పెట్టుకోవాలి టైం లేనోళ్ళు. అప్పుడు ముక్కలకంతా మసాలా బాగా పట్టి మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇది మనకు మసాలా అనేది చాలా కరెక్ట్గా ఉండాలి, మసాలా దినుసుల పౌడర్ అనేది. అప్పుడే మనకు బిర్యానీ అనేది చాలా బాగా కుదురుతుంది. ఇలా ఫస్ట్ టైం అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు మనము తిప్పిచ్చేసి ఆ పీసల్ని నెయ్యి బాగా అప్లై చేసి మరొకసారి అదే టెంపరేచర్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఓవెన్ లేదు అని అనుకున్నప్పుడు మనము చికెన్ పీసెస్ ఇలా అప్లై చేసుకున్నాం కదా, బాగా ఉడికిచ్చేసి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని ఆ తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని మనము బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ పెట్టి బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, బాగా కుక్ అవుతుంది. అలా కూడా చేసుకోవచ్చు. ఓవెన్ ఉంటే కనుక ఓవెన్లో ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత మనము డ్రై ఫ్రూట్స్ అంతా బాగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాం. దీనికి మనము ఒక 10 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కానీ నెయ్యి కానీ తీసుకోండి. తీసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ బాగా రోస్టెడ్గా ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాం. ఇందులోకి మనకు జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఇలా రోస్ట్గా వేపేసి పక్కన పెట్టేసుకొని మనం ఎప్పుడు కూడా గిన్నె అనేది కొంత మందపాటి ఉండేది తీసుకోండి. ఎలాంటే అడుగంటేస్తుంది కాబట్టి కొంచెం మందంగా ఉండేది తీసుకోవాలి, లేకుంటే కుక్కర్ తీసుకోండి సరిపోతుంది. ఇలా తీసేసుకొని అందులోకి మసాలా దినుసులు చెక్క, లవంగ, మిరియాలు, ఏలక్కి, ఇలా మసాలా దినుసులన్నీ వేసేసుకొని కొద్దిగా రోస్టెడ్గా వేపినాక అందులోకి ఆనియన్ బాగా సన్నగా కట్ చేసిన ఆనియన్ని ఒక చిన్న కప్పుకి తీసుకొని ఇలా ఫ్రై చేసుకుందాం. కొద్దిగా మీడియంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక మీడియం ఆనియన్ తీసుకుంటే కనుక సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకొని అందులోకి మనము అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుందాము. ఇందాక మనం మండి మసాలా పౌడర్ రెడీ చేసుకున్నాం కదా, ఆ మసాలా అందులోకి వేసుకొని గరం మసాలా కొద్దిగా వేసుకొని అలా ఫ్రై చేసుకొని కొద్దిగా మగ్గనిద్దాము. ఆ తర్వాత టమాటో ఉంది కదా, అది బాగా పేస్ట్ ఒక 2-3 తీసుకున్నాను నేను. తీసుకొని పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా మగ్గినాక టమాటా పేస్ట్ వేసినాక మగ్గినాక అందులోకి పచ్చిమిర్చి ఒక 2-3 చీలికలు వేసేసుకుందాం. వేసుకొని ఇక వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఒక గ్లాసు రైస్ తీసుకున్నాం అనుకోండి, 1.5 గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి లెమన్ పీసెస్ అవి ఒక రెండు చెక్కలు వేసేసుకోండి. తగినంత సాల్ట్, టేస్ట్ తగ్గట్లుగా మీరు సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా ఒకసారి కలిపేసుకొని మసాలా అంతా కూడా కలిసేంత వరకు ఇక లాస్ట్లో మనం కొత్తిమీర తరుగు అయితే వేసేసుకుందాం. ఇలా వేసేసుకున్నాక బాగా మరుగుతున్న వాటర్లోకి మనం రైస్ ఇందాక నానబెట్టాం కదా, ఆ రైస్ అంతా కూడా వాటర్ అంతా తీసేసి రైస్ మాత్రం వేసేసుకోండి. ఇలా రైస్ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ మనకు కుక్ అవ్వాలి. 10 మినిట్స్ ఇలా కుక్ అయినాక మళ్ళీ మనము మూత పెట్టేసుకొని బాగా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలి రైస్ని. ఇలా ఉడికించినాక మూత తీయగానే సగం పైన మనకు రైస్ అనేది కుక్ అవ్వాలి. వేలకి ఇలా రైస్ తీయగానే కొద్దిగా పలుకుల్లాగా అనిపిస్తుంది. ఇక ఆ రైస్ మీద మనము ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా చికెన్ పీసెస్, అవి సర్వ్ చేసుకొని కుంకుమ పువ్వు వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. కుంకుమ పువ్వుని వాటర్లో నానబెట్టేసుకొని ఆ తర్వాత ఆ వాటర్ని ఇలా వేసేసుకున్నాం అనుకోండి, కలర్ అనేది బాగొస్తుంది, ఫ్లేవర్ అనేది కూడా బాగుంటుంది. ఇక కుంకుమ పువ్వు లేదని అనుకున్నప్పుడు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది.
మరొకసారి మనము బాగా లో ఫ్లేమ్లోనే ఒక 10 మినిట్స్ బాగా కుక్ అవ్వాలి. బాగా ఉడికించినాక ఇక మనకు ఆ చికెన్ పీసెస్ అంతా పక్కన తీసి పెట్టేసుకుందాము. ఒక ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకుందాం రైస్ అంతా కూడా. ఇలా సర్వ్ చేసుకునేసి దానిపైన చికెన్ పీసెస్ పెట్టేసుకుంటే ఇలా సర్వ్ చేసుకొని ఇందాక మనము డ్రై ఫ్రూట్స్ రోస్ట్ చేసుకున్నాం కదా, అవి కూడా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా సర్వ్ చేసుకునేసి మనకు ఫ్రైడ్ ఆనియన్ ఉంటే కూడా మీరు యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర చల్లేసుకోండి. లాస్ట్లో సర్వ్ చేసుకుంటే మనకు చికెన్ మండి బిర్యానీ రెడీ అన్నమాట. మన ఇంట్లోనే ఇలా చేసి ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా మండి బిర్యానీ అయితే రెడీ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఇంటిల్లి పాది హ్యాపీగా తినేయచ్చు, అస్సలు వదిలిపెట్టరు, మళ్ళీ చేయాలని అనిపిస్తుంది, అంత చక్కగా కుదురుతుంది అనమాట. మీకు ఈ వీడియో నచ్చింటే గన ఒక లైక్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే గన సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ మండి బిర్యానీ మీకు ఎలా కూడా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. చూడండి, చూడగానే నోరు ఊరిపోతుంది కదా, ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది.